ఉయ్యాల తొట్టు తయారు చేసి వచ్చిన పేరంటాలమ్మ, వచ్చిన వారు భగవంతుడికి ఉయ్యాల తొట్టు తయారు చేసి భగవంతుణ్ణి ఉయ్యాల్లో పడుకుని పెట్టి భగవంతుడికమ్మ జోల పండ్లు పడతారు తల్లి. పాడతారమ్మా?
పాడమ్మా, పాడండి.
ఎంకరమోహన్ కొడుకు పెడతారా?
పాడండి పాట. ఓ లాలి మా, ఓ లాలి అమ్మాయి.
భగవంతునమ్మ ఉయ్యాల్లో పడుకున్న పెట్టాము కాబట్టి నేను పాట పాడుతాను తల్లి, మీరు ఉయ్యాల ఊపండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
వడ్డీ కాశులవాడ వరమయోతార
గోవిందా గోవిందా.
మదమ కాశులవాడ మత్స్య అవతార
గోవిందా గోవిందా.
జోలా జోల మజోలా జయ జయలా జోలా జయ జయలా జోలా నేలాల కన్నులకు నిత్యమల్లే పూల జోల నిత్యమల్లే పూల జోలా.
జోలా జోల జోలా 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 నేలాలే కన్నులకు నిత్యమల్లే పూల జోల నిత్యమల్లే పూల జోల.
లలలలలలల హాయి దాయి దాయి
దాయి దాయి.
రేపల్లె గోపన్న రేపు మరసి నిదరోయే రేపు మరసి నిదరోయే యాదగిరి నరసన్న అదమరసి నిదరోయే అదమరసి నిదరోయే కొండల వెంకన్న ఎప్పుడనగా నిదరోయే ఎప్పుడనగా నిదరోయే కోటు పిల్లడా నీకేమో కునుకైనా రాదాయే కునుకైనా రాదాయే.
జోల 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 ముచ్చమల్లే పూల జోల ముచ్చమల్లే పూల జోల.
లలలలలలల హాయి దాయి దాయి.
దాయి దాయి.
హోమయోతారమెత్తే మోక్షయోతారమెత్తే గోరు చోటు ఉండిపోకురా. రఘువంశాదిలకుడివై రాముడివై రమణుడివై రాముడివై రమణుడివై సీతతోటే ఉండిపోరా.
స్వామి
రామచంద్ర ప్రభు భద్రాద్రి నువ్వై ఉండిపోరా.
జోల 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 నేలారా కళ్ళలకు ముచ్చమల్లే పూల జోల ముచ్చమల్లే పూల జోల.
లలలలలల హాయి దాయి పడుకోరా శ్రీను.
శ్రీను ఇంకా పడుకోలేదమ్మా.
పడుకున్నాడా తల్లి?
అమ్మా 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 పడుకున్నాడమ్మా.
పడుకున్నాడమ్మా? పడుకోలేదంట, పడుకోలేదంట, పడుకోలేదు.
అమ్మా పడుకున్నాడా?
భగవంతుడమ్మా కృష్ణ అవతారంలో ఉయ్యాలేసి రామయ్య అవతారం జ్ఞాపం చేయాలంటాడమ్మా.
చెయ్యమ్మా చెయ్యమ్మా.
చేస్తారా ఎవరైనా? జ్ఞాపం చేస్తారా?
జోలు తీసే.
రే పల్లెల్లో వెలసినావు గోపాల కేటయ్యా, గోపికల మనుషుల దోసి చీరలేతుకుపోయావు, పామలంతా చీరలైనా ఇవ్వమని అడిగారు, చీరలను పట్టుకుని చెట్టెక్కి పోయావు.
భలే భలే.
రారగిట్టయ్యా, చిన్ని గిట్టయ్యా, మురళి కిష్టయ్యా.
రే పల్లెల వెలసేనావో గోపాల కృష్ణయ్య, గోపకల మనసులు దోచే చీరలెత్తుకుపోయావు, పామలంతా చీరలైనా ఇవ్వమని అడిగారు, చీరల పట్టుకుని చెట్టెక్కి పోయావు. రరగిట్టయ్య పొరగిట్టయ్య నలమొగలోడా.
సరసాల పోటేవు, రే పల్లెల పెరిగావు,
చెరసాల పుట్టావు, రేపల్లెల పెరిగావు,
కంసుడైన రాక్షసి నీవు పాలు తాగి చంపావు,
కంసుడైనా రాక్షసుడైనా పాలు తాగి చంపావు,
పాపకారి కముషుడని పరుగునెల్లి చంపావా.
పాపగారి కంసుడని పరుగులెల్లి చంపావా.
రరగిటయ్యా, చిన్నిగిటయ్యా, ముషి ముషి నవ్వుల మోహన రూప రవయ్య గిటయ్య గోపాల కృష్ణయ్య రరగిటయ్య చిన్నిగిటయ్య మురళి కృష్ణయ్య.
రేపల్లెల వెలసేనావో గోపాల కృష్ణయ్య, గోపికల మనసులు దోచి చీరలెత్తుకుపోయావు, చీరలన్నీ అడిగారు, చీరల పట్టుకుని చెట్టెక్కి పోయావు. రరగిట్టయ్య పొరగిట్టయ్య రరగిట్టయ్య.
గోవర్ధనగిరి పైన రాళ్ల వరసము కురిసినది,
గోవర్ధన గిరిపైన రాళ్ళ వరుసలు కురిసినదే,
చిటిక నీళ్లుతో కాశావు గోపాల కిట్టయ్యా.
సిరిగలేలు కాసావు గోపాల కృష్ణయ్య,
యాదవుల ప్రాణాలు కాపాడినావాడా.
యాదవుల ప్రాణాలు కాపాడే రావాడా.
అరగిటయ్యా, చిన్ని కిట్టయ్యా, ముషి ముషి నవ్వుల మోహన రూప రవయ్య కిష్టయ్య గోపాల కృష్ణయ్య రారగిట్టయ్య చిన్న గిట్టయ్య మురళ గిట్టయ్య.
రేపల్లెల వెలసేనావో గోపాల కృష్ణయ్య, గోపికల మనసులు దోచి చీరలెత్తుకు పోయావు, చీరలన్న
లాలి పడుకున్నాడా తల్లి?
పడుకున్నాడమ్మా.